Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఆంధ్రజ్యోతి, ఈనాడు ప్రధాన పత్రికల్లో ఈరోజు పింఛన్ల గురించి ఒక ప్రత్యేక కథనం రావడం జరిగింది. రెండు పత్రికల్లో ఒకే విధంగా రాశారు. అదేంటో ఒకసారి మనం చూద్దాం. జగన్ నొక్కిన బటన్లన్నీ మేమిచ్చే పింఛన్లంతే, సేమ్ అంతే. మా పింఛన్ల ముందు ఆ బటన్లు ఎంత? సేమ్ రెండు పత్రికలు ఒకే లీడ్ పెట్టి వార్తలు రాయడం జరిగిందండి. అంటే పింఛన్ల ముందు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే సంక్షేమ పథకాలు ఎంత అనేది దీని అర్థం. ఇదే సంపద సృష్టించి పేదలకు పంచుతాం. జూన్లోపు ఉపాధ్యాయ ఖాళీ పోస్టులు భర్తీ. పేదరిక నిర్మూలనకే P4. Bapatla జిల్లా కొత్త గొల్లపాలెంలో పింఛన్ల పంపిణీలో సీఎం చంద్రబాబు. ఇక్కడ పంపిణీ తొలి రోజే 98% మందికి లబ్ధి. ప్రజలే ఫస్ట్, ఆ తర్వాతే మిగిలినవన్నీ. 2029 కల్లా పేదరిక నిర్మూలనే లక్ష్యం. తలసరి ఆదాయం 5.2 లక్షలకు చేరుస్తా. P4ను విమర్శిస్తే సహించేది లేదు. జూన్ చివరికల్లా భారీగా టీచర్ పోస్టుల భర్తీ. సంకల్పం ఉన్నా ఒక్క రోజులో అన్నీ కావు అని ఆంధ్రజ్యోతి రాయడం జరిగింది. రాష్ట్రంలో జీతాలకే డబ్బులు లేని పరిస్థితి. గత ప్రభుత్వం నుంచి వచ్చిన 10 లక్షల కోట్ల అప్పులకు ప్రతి నెల వడ్డీలు కట్టాల్సి వస్తుంది. అయినా 10 నెలలుగా 1వ తేదీన పింఛన్లు అందిస్తున్నాం. ఇతర రాష్ట్రాల కంటే ఎక్కువగా ఇస్తున్నాం. రాష్ట్రంలో 1.50 కోట్ల కుటుంబాలుంటే ప్రతి నెల 64 లక్షల మందికి పింఛన్లు పంపిణీ చేస్తున్నాం అని రాయడం జరిగింది. ఈ వార్తల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పింఛన్లు ప్రతి నెల 1వ తేదీన పంపిణీ చేస్తున్నాము. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు బటన్లు నొక్కి సంక్షేమ పథకాలు అందించేవారు. మా పింఛన్ల ముందు ఆ బటన్లు ఎంత అన్న రీతిలో కథనాలు రాయడం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న పింఛన్లు అనేది మామూలుగా ఇస్తూనే ఉన్నారు. కాకపోతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాళ్ళు ఎన్నికల సమయంలో 1000 రూపాయలు పెంచుతామన్నారు. 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు ఇస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాలంటీర్లు కూడా ప్రతి నెల ఉదయాన్నే వారి ఇంటి దగ్గరికి వెళ్ళి పింఛన్లు పంపిణీ చేసేవారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 3000 రూపాయలు పింఛన్ ఇచ్చేది. అయితే ఇక్కడ 64 లక్షల మందికి పింఛన్లు పంపిణీ చేస్తున్నామన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక దాదాపు 5 లక్షల పింఛన్లు తొలగించారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం 3,000 నుంచి 4,000 రూపాయలు పింఛను పెంచింది. పెంచిన మాట అటుంచితే మరి దాదాపు 5 లక్షల మంది పింఛన్దారులను ఎందుకు తొలగించారని ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. ఆ నాయకులు అనేక విమర్శలు చేస్తున్నారు. మహిళలు కానీ పురుషులు కానీ పింఛన్లకు దరఖాస్తు చేసుకుంటారు. వారు చేసుకున్న తర్వాత అధికారులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, వారిని పూర్తిగా పరిశీలిస్తారు. ఇప్పుడు ఒకవేళ వితంతు పింఛనుకు ఒక మహిళ దరఖాస్తు చేసుకుంది, ఆమె భర్త చనిపోయినాడా లేదా, ఆమె భర్త చనిపోయిన డెత్ సర్టిఫికెట్ ఉందా లేదా, ఆమె నిజంగా వితంతువా కాదా, అలాగే 60 ఏళ్ళు దాటిన వాళ్ళు, 65 ఏళ్ళ లోపు వాళ్ళు పింఛన్లకు దరఖాస్తు చేసుకుంటారు. కరెక్ట్గా ఆధార్ కార్డు ప్రకారం ఆమెకు 65 ఏళ్ళు లోపు ఉన్నాయా, ప్రభుత్వం చెప్పిన నిబంధనల ప్రకారం ఆమెకు వయసు ఉందా లేదా, ఆ వయసు ఉంటే పురుషులకు కానీ మహిళలకు కానీ ప్రభుత్వం పింఛను మంజూరు చేస్తుంది. అలాగే ఇంకా వికలాంగులు, దివ్యాంగులు ఇలాంటి వారిని చూసుకుంటే వీళ్ళు మీ సేవలో అప్లై చేసుకొని సదరం సర్టిఫికెట్ ద్వారా డాక్టర్లను కలిసి వారు ఓకే చెప్తేనే ప్రభుత్వం వారికి పింఛన్లు మంజూరు చేస్తుంది, లేకుంటే చేయదు అనే విషయం నాయకులకు తెలుసు. మరి అధికారులపై ఎలాంటి చర్యలు లేవు, డాక్టర్లపై ఎలాంటి చర్యలు లేవు. మరి 5 లక్షల మంది పింఛన్లు ఎలా తొలగించారు, ఎందుకు తొలగించారు? వారు అనర్హులైతే అధికారులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, వారికి ఎలా పింఛన్లు మంజూరు చేశారు? ఈ విషయాన్ని కూటమి నాయకులు చెప్పాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. రాష్ట్రం అప్పులమయంలో ఉందని కూటమి పెద్దలకు తెలియదా? మరి తెలిస్తే ఎన్నికల ప్రచారంలో Super Six పథకాలు అమలు చేస్తామని ఎందుకు చెప్పారు? ఈ విషయం పెద్దలకు తెలియదా? ఒక్కసారి ఆలోచించాలి. అలాగే మేము ప్రతి నెల 1వ తేదీ పింఛన్లు ఇస్తున్నాము, జగన్మోహన్ రెడ్డి బటన్లు నొక్కేవాడు, దాంతో పోల్చుకుంటే మేము పింఛన్లు ఇవ్వడమే గొప్ప అన్నది. మరి Super Six పథకాలు ఎవరు అమలు చేయాలి? ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయాల్సిన బాధ్యత ఉందా లేదా? ఈ రెండు పత్రికలే చెప్పాలి. వారికి బాధ్యత ఉందా లేదా? గతంలో జగన్మోహన్ రెడ్డి బటన్లు నొక్కేవాడు. ఆ బటన్లు నొక్కడం ద్వారా డైరెక్ట్గా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారి అకౌంట్లో డబ్బులు పడేవి. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి కూటమి పెద్దలు కూడా ఆ బటన్ నొక్కే అర్హులైన వారికి సంక్షేమ పథకాలు అందించవచ్చు కదా, ఎందుకు అందించలేకపోతున్నారు? గతంలో జగన్మోహన్ రెడ్డి ఎలా సంక్షేమ పథకాలు అమలు చేశాడు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎందుకు చేయలేకపోతుంది అనేది ఒక్కసారి నాయకులే ఆలోచించుకోవాలి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంపద సృష్టించి ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు అవుతుంటే ప్రభుత్వం ఎంత సంపద సృష్టించింది, ఎంతమందికి సంక్షేమ పథకాలు ఇచ్చింది అనేది కూడా ఈ రెండు పత్రికలు రాయాలి కదా, అది మాత్రం రాయవు. ఇక్కడ నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, ఒక పార్టీ పైన పత్రికలకు అభిమానం ఉంది, ఆ నాయకుడు అంటే ఇష్టం ఉండాది, దాని ప్రకారం వార్తలు రాసుకుంటున్నారు. కానీ ప్రజల గురించి కూడా ఆలోచించాలి, ప్రజలకు కూడా మంచి జరగాలని ఈ పత్రికలు ఆలోచించాలి కదా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న సంక్షేమ పథకాలు అలాగే ఉంచి అదనంగా మేము Super Six పథకాలు అందిస్తామని ఎన్నికల ప్రచారంలో కూటమి నాయకులు చెప్పడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలు రావడం లేదు. అలాగే Super 6కు సంబంధించిన సంక్షేమ పథకాలు ప్రజలకు అందడం లేదు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా పింఛన్లు అనేటివి కంటిన్యూగా ఇస్తుంది. పింఛన్లు ఇవ్వడమే గొప్ప అనుకుంటే అది వారిష్టం, దానికి మనమేం చెప్పలేం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పింఛన్లు పెంచి పంపిణీ చేయడం జరుగుతుంది అని చెప్పారు. అధికారంలోకి రాగానే పింఛన్లు పెంచారు, చాలా సంతోషం. ఇచ్చిన హామీ అమలు చేశారు, ok. అలాగే మిగతా హామీలు కూడా అమలు చేస్తే ప్రజలు హర్షిస్తారు కదా, అప్పుడు కూటమి పెద్దలకే మంచి పేరు వస్తుంది. సంక్షేమ పథకాలు అమలు చేయకుండా పింఛన్లు పంపిణీ చేస్తే చాలు మన ప్రభుత్వం ముందుకు వెళ్తుంది అనుకుంటే అది కూటమి నాయకుల ఇష్టం. ఇక్కడ ఏ పార్టీ అయినా అధికారంలోకి రాకముందు ఎన్నికల సమయంలో ఏ హామీలైతే ఇస్తారో వాటిని ఖచ్చితంగా అమలు చేస్తే ప్రజలు వారి వైపే ఉంటారు. అలా కాకుండా ఎన్నికల్లో ఒకలాగా, అధికారంలోకి వచ్చిన తర్వాత మరోలాగా నాయకులు వ్యవహరిస్తే చివరికి తీర్పు ఇచ్చేది ప్రజలే అనే విషయాన్ని గుర్తించాలి. సోషల్ మీడియా అనేది ఇప్పుడు పవర్ఫుల్గా ఉంది. ఇలాంటి పత్రికలు కట్టుకథలు ఎన్ని రాసినా నమ్మే స్థితిలో ప్రజలు లేరు. ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు. సోషల్ మీడియా అనేది ఒకటి ఉంది అనేది నాయకులు గమనించాలి. కూటమి ప్రభుత్వమైనా వైఎస్ఆర్సీపీ అయినా ఏదైనా ఆ పార్టీలు అధికారంలోకి వచ్చినప్పుడు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడానికి శ్రద్ధ చూపాలని కోరుకుందాం. ఇందులో మనము కూటమి ప్రభుత్వాన్ని వ్యతిరేకించేదేం లేదు, అలాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మోసేదేం లేదు. ఉన్నది ఉన్నట్లు చెప్పాం, అంతవరకే. పత్రికల్లో ఏ విధంగా వచ్చిందో ఆ విధంగా చెప్పాం.